సానుభూతి కోసం వాళ్లే వాహనాన్ని తగలబెట్టుకున్నారన్న ఆదిరెడ్డి వాసు వ్యాఖ్యల్ని ఖండించారు మాజీ ఎంపీ మార్గాని భరత్. కారు తగలబెట్టాడంటూ అన్న శివాజీ ఎన్నికలకు ముందే వైసీపీలో చేరారు, నెల రోజులకే ప్రధాన అనుచరుడు ఎలా అవుతారని మార్గాని భరత్ ప్రశ్నిస్తున్నారు. టీడీపీ కోవర్ట్ ఆపరేషన్ చేసిందని, శివాజీ వెనుక ఎవరున్నారో విచారణ చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. తమ ప్రమేయం లేదని ఆదిరెడ్డి వాసు ప్రమాణం చేయగలరా అంటూ సవాల్ చేశారు మాజీ ఎంపీ భరత్. దీనిపై మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య మరింత సమాచారం అందిస్తారు.
Rajahmundry మాజీ ఎంపీ మార్గాని భరత్ ఎస్టేట్లో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిన సంబంధించి ప్రచార వాహనాన్ని దగ్ధం చేసిన ఘటనకు సంబంధించి పోలీసులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తను తేల్చారు. కానీ అతను నెల ముందే వచ్చాడనేది మాజీ ఎంపీ భరత్ చెప్తున్నారు. దీనికి అసలు పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, ఇది కావాలని ఒక కోవర్ట్గా జరిగినటువంటి కుట్ర అనేది మార్గాని భరత్ చెప్తున్నారు. ప్రస్తుతం అంటే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఒక నిగ్గు తేల్చారు, ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి వైసీపీ కార్యకర్త ఈ రకంగా పాల్పడ్డాడు.
ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో ఫస్ట్ అంశము వైఎస్ఆర్సీపీ కార్యకర్తని ఏ రకంగా మీరు ధృవీకరిస్తారని అడుగుతున్నా. నెల రోజుల ముందు పార్టీలో కూడా ఏం రాలా, ఇక్కడ వచ్చి తిరుగుతూ అన్ని పనులు చేస్తూ ఉన్నాడు. అన్నయ్య గారు బాబాయ్ గారు అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు. అసలు అతని పేరు కూడా నాకు తెలియదు. అతను తీసుకొచ్చి మా నాన్నగారు ప్రధాన అనుచరుడు అనే పదం చెప్పడం కూడా నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఈ వ్యక్తి గతంలో నెల రోజులు 2 నెలల క్రితం మనం చూస్తే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పర్సన్గా కనబడుతూ ఉన్నాడు. ఆ వాట్సాప్ గ్రూపుల్లో అన్ని షేర్లు చేయడము అంటే ఇది ఒక కోవర్ట్ ఆపరేషన్లో భాగము. నేను ఇంకొక అంశం చాలా ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన దాంట్లో అతను 28వ తారీఖు రాత్రి 7 గంటల నుంచి 10 గంటల దాకా మద్యం సేవించాడని చెప్పే పదం చెప్పారు. అంటే ఇక్కడే మార్గాని ఎస్టేట్స్ ఆవరణలోనే 3 గంటలు మద్యం తాగిన వ్యక్తి ఇంత పథకం ప్లాన్ చేయగలడా? అతను మళ్ళీ అతను ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అతను అల్యూమినియం షాప్కి వెళ్ళి అక్కడి నుంచి బండిలోంచి పెట్రోల్ కవర్లోకి తీసుకుని దాన్నేమో మస్కిటో చక్రానికి చుట్టి అగ్గిపుల్లలు పెట్టి ఇంత పథకం టైర్ దగ్గర పెట్టి ఒక వ్యక్తి ఎట్లా చేయగలుగుతాడు?
ప్రమాణానికి సిద్ధం అంటూ మీరు ఎమ్మెల్యేకి సవాల్ విసిరారు కదా, అంటే ఏ సమయానికైనా రమ్మంటారు ఎమ్మెల్యేని?
నేను
ఏ రకంగా
ఎనీ టైం ఇప్పుడు రమ్మంటే ఇప్పుడు నేను డైరెక్ట్గా వచ్చి నేను సత్య ప్రమాణం చేస్తాను. ఇప్పుడు నా యొక్క విశ్వసనీయత, నా యొక్క సచ్చీలతను నేను ప్రూవ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు రెడీగా ఉన్నాను.
ఇక్కడ మార్కండేయ స్వామి టెంపుల్
మార్కండేయ స్వామి టెంపుల్లో సాక్షాత్తు మార్కండేయుడి మీద ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
అంటే శివాజీ అనే వ్యక్తికి మాకు ఎలాంటి సంబంధం లేదు.
అసలు కాదు కాదు, ఈ యొక్క ఘటనకి మాకు ఏ రకమైన సంబంధం లేదండి.
ఓకే, రైట్. ప్రస్తుతం పోలీసులు ఏదైతే మార్గాని ఎస్టేట్లో జరిగినటువంటి ప్రచార వాహన దగ్ధానికి సంబంధించి మాకు కానీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ మాకు కానీ ఎలాంటి సంబంధం లేదు, దీనికి నేను సత్యప్రమాణానికి సిద్ధం అంటూ స్థానిక Rajahmundry మార్కండేయ స్వామి టెంపుల్లోకి నేను సత్యప్రమాణానికి సిద్ధం అంటూ కూడా మార్గాని భరత్ అయితే చెప్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయి పోలీసులు దర్యాప్తు చేపట్టాలి, ఈ రకమైనటువంటి నిర్ణయాలు కరెక్ట్ కాదు, ఖచ్చితంగా అతను శివాజీ అనే వ్యక్తి టీడీపీ మనిషి తప్ప వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాదు, ఒక నెల రోజుల క్రితం వచ్చినటువంటి వ్యక్తి మాత్రమే అని భరత్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.